ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు. ఆయన ప్రేమించి ఆయన పునరుద్ధాన శక్తితో మనల్ని సజీవులుగా లేపినాడు. లేపి 5వ నెల, మే నెల 5వ నెల దేవుడు 7వ తారీఖున ఈ ఉదయకాలమందు నిన్ను నన్ను దర్శించటానికి ఇష్టపడుతున్నాడు. దర్శించటానికి ఇష్టపడిన దేవుడు నీకు నాకు ఒక వాగ్దానం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఆ వాగ్దానం నీ జీవితకాలంలో, నా జీవితకాలంలో నెరవేర్చబడాలని నిశ్చయించినాడు. ఈరోజు Hebron calendar వాగ్దానం కీర్తన 128:5. సియోనులోండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమందు యెరూషలేము క్షేమము కలుగుట చూచెదవు అని అంటున్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. దయామయుడా, కనికరమందు ఐశ్వర్యము కలిగిన ప్రభువా, దయగలిగిన తండ్రి, ఇశ్రాయేలు ప్రజలేమి మేమేమి ఈ భూమి మీనుండా ప్రతి కులం ప్రతి జాతి అనబడిన వారిని మీరు ఉద్ధరించడానికి లోకమునకు వచ్చినారు. ప్రభువా, నా దేవా, ఆశీర్వాదమునంటే మా పితరుడైన యాకోబు దేవా మోసం చేసి సంపాదించుకున్నదే ఆశీర్వాదం అనుకున్నాడు. ప్రభువా, అందుకనే వచ్చి నీ యొద్ద మొరపెట్టుకుంటున్నాడు, నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించని. విస్తారమైన పిల్లలు, విస్తారమైన గొర్రెల గుంపులు విస్తారంగా ఉన్నాయి, అయినా అది ఆశీర్వాదం కాదనుకున్నాడు. మా జీవితంలో కూడా నీ ఆశీర్వాదం మాకు ఉండాలని మీరు మాట్లాడుతున్నందుకే స్తుతిస్తూ మా రక్షకుడే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుడు తన అనాదికాల సంకల్పం బహు గొప్పది. ఎంత గొప్పదంటే ప్రతి వ్యక్తిని భూమి మీద పక్షపాతము లేకుండా ఆశీర్వదించాలనుకున్నాడు గనుకనే ప్రభు తానే వారి దేవుడై ఉన్నాడు. ప్రభు తానే వారి దేవుడై ఉండటానికి ఎందుకు ఇష్టపడినాడంటే, ఆయన అంటాడు యెషయా గ్రంథంలో, మిమ్మల్ని ఆశీర్వదించటానికి నా చేతులు కురసగా లేవు అని అంటున్నాడు. మరి ఏమి నీ పాపములు నా పాపములను ఆశీర్వాదమునకు అడ్డుగోడగా ఉన్నాయి, లేక ఆశీర్వదింపబడటానికి ఎంతో ఆటంకకరంగా ఉన్నాయి. అందుకనే వాటిని శుద్ధీకరించాలంటాడు. నెహెమ్యా గ్రంథములో కూడా అంటాడు, ప్రజలు ప్రభు ఆయన అంటాడు, నేను ఎవరి యొద్దనైతే ఉన్నానో అతడు నాయందు జాలిపడినట్టు, నా మనవి నువ్వు ఆలకించినట్టు, నా పాపం మా పితరుల పాపములను నీవు పవిత్రపరచు, క్షమించు అని చెప్పి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాడు. ప్రేమైన వారులారా, ఆశీర్వాదం రావాలి అని అంటే మొట్టమొదట మనము దేవుని ఎదుట ఒక పవిత్రమైన వ్యక్తులుగా పడాలి.
అందుకనే యెహోవాయందు ఈ అధ్యాయం మొదట అంటాడు, యెహోవాయందు భయభక్తులు కలిగి తన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవించు. ఇక్కడ ప్రియమైన వారులారా, ధన్యులుగా చేయటానికి ఈ ఎంతో ఆయన ప్రణాళికను ఏర్పరిచినాడు. చెప్పి అంటున్నాడు, సీయోనులోని యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ జీవితకాలమంతా యెరూషలేము క్షేమం కలుగుట నీవు చూచేది. ఇక్కడ మొట్టమొదటి నీ ఆశ నాయాశ ఒకటి మాత్రం ఉండాల. ఏం ఉండాలంటే, మన పితృడైన యాకోబు నేను నిశ్చయముగా తిరిగి వస్తే ఏం చేస్తానంటే, ఇది నిశ్చయముగా తిరిగి వస్తే ఇది ఈ స్థలాన్ని మందిరముగా అవుతుంది, కట్టబడుతుంది, కడతాను అని చెప్పి ఒక తీర్మానం చేసుకున్నట్టుగా ఉన్నాడు. కానీ ఏం చేశాడో తెలుసా? ఆయన ఆ తీర్మానం విషయంలో ఉండలా. అయినప్పటికీ దేవుడు తన్ను మర్చిపోలే, ఎక్కడికి పోయినా ఆశీర్వదించినాడు. కానీ ఆ ఆశీర్వాదం ఆశీర్వదించబడినదన్న ఆశీర్వదిస్తున్నాడన్న సంగతి తన మామ లాబాను కూడా ఎరిగి ఉన్నాడు. అయితే ఇక్కడ నీవు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, సీయోనుకి యెరూషలేమునకు మేలు కలుగుట మన అంతరంగంలో ఎల్లప్పుడూ చూడాల. నువ్వు పోయే సంఘానికి, నువ్వు పోయే ప్రతి విశ్వాసికి నీ అంతరంగంలో నీవు వారికి మేలు జరగాలి, వారు దేవుళ్ళు ఎదగాలి, వారు ఆశీర్వదింపబడాలి, వారి బిడ్డలు దీవింపబడాలి, వారి బిడ్డలు ఆత్మీయంగా ఎదగాలి, ఆశీర్వాదంగా పాత్రలో ఉండాలి, వారు అనేకమైన రంగాలలో ఉండాలి. ఆడికి వెళుతున్నప్పుడు క్రైస్తవులు వారి దగ్గరికి పోయినప్పుడు సహాయకరం అనగా మేలు చేసే వ్యక్తులుగా మార్చబడే అంతగా వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో అనేకులు స్థిరపరచబడాలి అన్న ఆశ నీవు మందిరములో నువ్వు ఆ రీతిగా నీ ప్రణాళికను ముందుగానే నీ దృష్టి మలుసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన ఆరంభించాలి. అప్పుడే నీవు మేలు జరుగుట చూస్తావు. అప్పుడే నువ్వు మేలు జరుగుట చూస్తావు. అప్పుడు దాకా నువ్వు మేలు జరగట చూడలేవు. ఎందుకనంటే మేలు జరగాలి అంటే నీ ఆత్మీయ దృష్టి మారాలి, నీ ఆత్మీయమైన దృష్టి మారాలి. నువ్వు ఎంతకాలం చెప్పు చేస్తున్న పనిలో గర్వాంధముగా ఉంటే ఎట్టా? కాస్తంతన యేసుప్రభువారు ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి. అంతటి రౌద్రం కోపం కలిగిన వాడు నీ కొరకు నా కొరకు మౌనం ధరించుకొని వస్తే, నీవు నేను చూడు శాంతము కలిగి ఉండి అందరిని ప్రేమించే స్వభావంలో, అందరికీ మేలు కలగాలన్న స్వభావంలోకి మనం రాలే. నీవు నేనే చూస్తున్నాం. ప్రేమైన వారులారా, నీ కొరకు నా కొరకు వచ్చినాడన్న సంగతి మర్చిపోకూడదు. అందుకని ఆ యేసుప్రభువారు ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞల్లో నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించమని అంటాడు. నీ దేవుణ్ణి పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో సేవించమని, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమంటాడు. ఈ రెండు ఆజ్ఞలే ఇచ్చినాడు. అందులో నువ్వు అంటాడు, సీయోనుకు మేలు కలుగుట చూడాలి అని అంటే, సియోనులో నుంచి నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నీ జీవితకాలం అంతా యెరూషలేముకు క్షేమం కలుగుట చూడాలి అని అంటే, నీ పిల్లల పిల్లలు నువ్వు చూడాలి అని అంటే, ఇశ్రాయేలు మీద నీకు సమాధానంగా ఉండాలంటే మొట్టమొదట సంఘములో నీవు సమాధానము కొరకు నువ్వు అడుగులేయాలి. అది నీ ఆశీర్వాదం, గుర్తుపెట్టుకో. ఆశీర్వాదం ఎక్కడుంది అని అంటే సమాధానము కొరకు. చూడు, యాకోబును చంపాలని తన అన్న ఎంతోమంది జనాన్ని వేసుకొని వస్తున్నాడు. దేవుని యొద్దకు సమాధానానికి పోయినాడు. తన స్థితి ఆందోళనగా ఉంది. దేవుని యొద్ద సమాధానపడి ఆశీర్వదింపబడి వచ్చినాక తన అన్న హృదయం చలించిపోయింది. నీవు ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉన్నప్పుడు నీకు ఏది అడ్డుగోడగా ఉందో ఆశీర్వదింపబడటానికి అదంతయు దేవుడు సుముఖం చేస్తాడు, అనగా సరాలం చేస్తాడు. దాని కొరకు ఒక గొప్ప ప్రణాళిక రచిస్తాడు. ప్రియమైన వారులారా, నువ్వు మేలు అన్నదే నీ జీవితంలో లేకపోతే ఎప్పుడు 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 ఆయన నీ జీవితంలో ఎదుటివారికి మేలు కలగాలన్న కోరికే నీకు లేకపోతే నీవు సంఘములో మేలు చూడలేవు, నీ కుటుంబంలో మేలు చూడలేవు, సమాజములో మేలు చూడలేవు. అందుకనే ఇరుగు పొరుగు వారి పక్షముగా వారు అన్నులైనప్పటికీ సహోదరులైనప్పటికీ మన ప్రేమ ప్రత్యేకంగా ఉండాలి. వారు మనతో కఠినంగా ఉంటున్నప్పటికీ దేవుడు మనకిచ్చినట్టుగా సమాధానము కొరకు ఎదురు చూడాలి. ఒకరోజు సమాధానము కొరకు నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు సమాధానము తప్పక నీకు కలుగజేయటానికి ఉంటావు. లేదు నువ్వు కర్కోటంగా ఉంటే జాగ్రత్త, ఎందుకనంటే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు, ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు. అది పోగొట్టుకోకూడదనే దేవుడు నిన్ను నన్ను బతిమలాడుచున్నాడు. ప్రియమైన వారులారా, దేవుడు చాలా దయగలిగిన వాడు. అంత దయగలిగిన వాణ్ణి నీవు నేను ఆశీర్వదింపబడకుండా ఉండటానికి ఏ కారణాలు అవుతున్నాయో ఆ కారణాలు ఈరోజే నేను ప్రభువా, నేను నీ యందు భయభక్తులు కలిగే విషయంలో తప్పిపోయినాను, ప్రేమించే విషయంలో తప్పిపోయినాను, నీ సంఘాన్ని, నీ సంఘములో ఉన్న వారి కొరకు మేలు కలగాలని కోరుకునే విషయంలో తప్పిపోయినాను, వారు ప్రయోజకులుగా తీర్చబడాలన్న విషయంలో తప్పిపోయినాను, వారి పిల్లల పిల్లలు అభివృద్ధిలోకి రావాలన్న విషయం తప్పిపోయినాను, ఈ ప్రార్థనలే తప్పిపోయినాను, అసూయ మత్సరము నాలో కలిగి ఉంది. ప్రభువా, కేవలం నేను నా బిడ్డలు ఆశీర్వదింపబడకుండా ఉండటానికి గల కారణం ఇదే, నేను ఒప్పుకుంటున్నానని చెప్పి మనము దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే మన పిల్లల పిల్లలకు మేలు కలుగుట మనం చూస్తాం, మన పిల్లల పిల్లలకు మేలు కలుగుట చూస్తాం. ఈ వాక్యం అబద్ధం కాదు.
సజీవుడైన దేవుడు శరీరధారి అయ్యి మన కొరకు ఆయన ఈ లేఖనాలను ఇచ్చినాడు. ప్రియమైన వారులారా, ఎంత గొప్ప ప్రణాళిక. ఆశీర్వాదం పోగొట్టుకొని యోసేపు ఒక్కటైనా లేదా, ఒక్కటైనా లేదా అంటున్నాడు. పోగొట్టుకునే వ్యక్తులుగా ఉండకూడదని దేవుడు ఈ ఉదయకాలమందు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనం ఎంతో ఎంతో ఎంతెంతో ఆశీర్వదింపబడిన వ్యక్తులం. దేవుని యెహోవా కనిదృష్టి. ప్రియమైన వారులారా, మీరు ఎలాగ అర్థం చేసుకుంటారో కానీ నేను ఉదయకాలమందు తండ్రి అయిన దేవునికి ఆరాధన చేసేటప్పుడు, ప్రభువా, ఈ కృపాకాలమందు నన్ను జన్మింపజేసినావు. న్యాయాధిపతుల కాలములో లేక రాజుల కాలములో లేక దేవుణ్ణి విడిచిపెట్టే కాలములో నన్ను పుట్టించలేదు ప్రభువా. ఈ కృపాకాలంలో, దయగలిగిన కాలంలో, కరుణ దయ చూపించే కాలంలో నన్ను పుట్టించావు. నీకు నిండు హృదయపూర్వమైన వందనాలు. అంతేకాదు, నీ ప్రియకుమారుని నా కొరకు ఈ భూమి మీదకి తీసుకొని వచ్చినావు ప్రభువా. మా పితరులైన వారికి 30, 40, 50, 120 సంవత్సరాలలో వారికి 1, 2, 3 అద్భుతాలు చేయటానికి మీరు ఇష్టపడినారు. నాకైతే ప్రతి దినము అద్భుతం చేయటానికి ఇష్టపడినారు అని నేను ప్రతి దినము కూడా ఆయన్ని తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధిస్తాను. కుమారుడైన దేవునికి నేను కుమారుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమంతయు కాపాడినందుకు ఆయనకి వందనాలు చెల్లిస్తాను, ప్రేరేపణ తీసుకొచ్చినందుకు. ప్రేమైన వారులారా, ఈ ఆశీర్వాదం పొందటానికే దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆశీర్వాదం పొందటానికి కేవలం మనలో ఏ మంచితనం లేదు, కానీ యేసు రక్తమే మనలను యోగ్యులుగా తీరుస్తుంది. అదే మన పత్తి యొక్క స్థితిని మార్చగలదు. ప్రియమైన వారులారా, దేవుడు చాలా నమ్మదగినవాడు. సియోనులో ఉండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం ముందు యెరూషలేము క్షేమం కలుగుట నువ్వు చూసేదరు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రిని కొందనాలు. గొప్ప దేవా, తప్పక మీరు ఆశీర్వదిస్తారు. ఎవరిని మీరు ఆశీర్వదించకుండా ఉండేవాడివి కాదు. ఎవరిపైన మీకు పక్షపాతం లేదు. ప్రతివాని పట్ల జాలి చూపించినవాడు, పుట్టించిన పుట్టుకలో ప్రత్యేకముగా ఏర్పరిచినవాడు. ఇందుని బట్టి స్తుతిస్తూ నీ కృపకు అప్పచెప్పుకుంటూ బిడ్డల పక్షముగా కనికరించని చాలామంది ఇంటరు మరి 10వ తరగతి తప్పి మళ్ళీ రాయటానికి ఇష్టం రాయటానికి మరి నా తండ్రి ఏర్పాటు చేసిన దానిని బట్టి మీరు నా తండ్రి వారి చేతిని, వారి ఆలోచనలు అవన్నీ సఫలపరచండి. వారిని కూడా నా తండ్రి కృప చూపించండి, సహాయం చేయండి. దేవా, మరి నా తండ్రి అన్ని రంగాల్లో పాస్ అయిన వారిని అందరినీ మరి ముందు సున్న భవిష్యత్తు కొరకు నడిపించండి. తల్లిదండ్రులకు ధైర్యం, ఓదార్పు, నా తన అవసరతలు ఇవన్నీ దయచేయండి. గవర్నమెంట్ అన్నిటికీ సహకరించినట్టుగా కృప చూపించండి, సహాయం చేయమని మా రక్షకుడు యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.